హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి జస్ట్ నార్మల్ వ్లాగేనండి. ఇంకెక్కడ చూపిస్తున్నాను కదా, ఇది మా ఇంటికి కొంచెం ఒక వీధి దాటిన తర్వాత అనమాట. ఒక రోడ్డు మీద భార్యాభర్త అయితే టిఫిన్ అయితే అమ్ముతారు. వీడియో వాళ్ళ పర్మిషన్ తోటే నేను అప్లోడ్ చేశానండి. వాళ్ళని అడిగాను, ఫేసెస్ కనబడకుండా అయితే తీసుకోండి అక్క పర్లేదు అన్నారు. అందుకని చెప్పేసి తీస్తున్నాను. వీళ్ళు కొంచెం రీజనబుల్ ప్రైజెస్కే వీళ్ళు టిఫిన్ అది సేల్ చేస్తారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా ఇంటి దగ్గర నుంచి షాప్కి వెళ్ళే దారిలో చాలా టిఫిన్ సెంటర్స్ ఉంటాయి, కానీ ఉత్తి ఇడ్లీయే 40 రూపీస్ చెప్తారు. కొంచెం ఎక్కువే కదా. ఇక్కడ వచ్చేసి 25 రూపీసేనమాట. అలా అని 1-2 ఇడ్లీలు పెట్టరు. ఇంకా 40 రూపీస్కి ఇచ్చే దాంట్లో 1-2 ఇడ్లీలు కొంచెం పెద్దగా ఉంటాయి. కానీ ఇంక ఇక్కడైతే ఇడ్లీలు ఒక 4-5 వేస్తారు. చాలా బాగుంటాయి, కడుపు నిండిపోతుంది. 2 రకాల చట్నీలు అయితే ఇస్తారు. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా అన్ని ఐటమ్స్ ఉండవు, కానీ బజ్జీ, ఇడ్లీ, పూరి ఈ మూడే ఉంటాయన్నమాట. కానీ చాలా కష్టపడతారు. వీళ్ళ కష్టానికి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది వాళ్ళని చూసి. ఎప్పుడో 4కి అలా లేస్తారంట. కానీ చాలా సింపుల్గా ఉంటుందండి. మీకు వీడియోలోనే కనిపిస్తూ ఉండొచ్చు. పెద్ద ఐటమ్స్ ఏముండవు వాళ్ళ దగ్గర, జస్ట్ నార్మల్గా. కానీ కాసేపటికి అస్సలు ఖాళీ ఉండదు వాళ్ళ దగ్గర, చాలా రష్గా అయితే ఉంటుంది. అంత బాగుంటుంది అనమాట టేస్ట్. నేనైతే 2 ప్లేట్ బజ్జీ, 1 ప్లేట్ ఇడ్లీ అయితే తీసుకున్నాను అనమాట. ఇడ్లీ మా పాపకి, బజ్జీలు నాకు, మా అత్తయ్య గారు తింటారని చెప్పేసి తీసుకొచ్చాను. ఇంక ఇది వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి మా అత్తయ్య గారు ఆల్రెడీ కర్రీ చేసి పెట్టేశారు. ఏం కర్రీ అనుకుంటున్నారా? మా అత్తయ్య గారు ఉల్లిపాయ లేకుండా తింటారు కదా, మరి ఇంట్లో చింతకాయలు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలీదు. చింతకాయ బెండకాయ వండారనమాట. మీలో ఎంతమందికి చింతకాయ బెండకాయ అంటే ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. ఇంక ఇది సాయంత్రం అనమాట, 6 ఆ టైంకి. మా మావయ్య గారు వాళ్ళు క్యాటరింగ్లో ఉంటారు కాబట్టి క్యాటరింగ్ పెట్టగా మిగిలిపోయిన వాటిని మా ఫ్లాట్కి అయితే తీసుకొచ్చి కింద ఫ్లాట్ వాళ్ళకి, పై ఫ్లాట్ వాళ్ళకి కూడా పంచేశారనమాట. ఇందులో వచ్చేసి మామూలుగా బగారా రైస్, సాంబార్, అలాగే బెండకాయ జీడిపప్పు ఫ్రై చాలా బాగున్నాయి. ఇంకా మాకు నైట్ రైస్ అది పెట్టుకోవాల్సిన పని అయితే లేదనమాట. ఇంక వీటితోనే ఈ నైట్కి అయితే కడుపు నింపేసుకున్నాము. ఇంకా మా వారికి ఈరోజు వారం అనమాట. అయితే అప్పటిదాకా షాప్ కట్టేదాకా కూడా వారం అని గుర్తులేదు మా వారికి. అయితే ఇంక అప్పటికప్పుడు వచ్చే టైంకి 9:30 అయిపోయింది కదా. 9:30 అని కాదు, మామూలుగా ఇక్కడ వచ్చేసి నైట్ టైం ఏమీ ఉండవు. మా ఇంటికి వచ్చే దారిలో టిఫిన్ సెంటర్లో టిఫిన్ అది వేయడం ఎక్కువ ఉండదు. ఇక్కడ బాబాయ్ హోటల్ అని ఉంటుంది, కానీ ఇడ్లీ ఒకటే ఉంటుంది ఎక్కువగా. ఇంకా మా ఇంటి దగ్గర దగ్గరలో అనమాట చపాతీలు అది వేస్తారు. నాన్ వెజ్, వెజ్ రెండు ఉంటాయి. అయితే ఇంకా అక్కడ ఆగి నిలబడి అడిగాం అనమాట, వెజ్ ఉందా, ఇలా నీస్ అది అంటుకోకుండా ఉంటే కనుక ఇవ్వండి అని చెప్పేసి అడిగాము. ఇంక వాళ్ళు అన్నారు, అసలు నీస్ అది అంటుకోదమ్మా, దాని ప్యానం వేరేగా ఉంటుంది, దీని ప్యాన్ వేరేగా ఉంటుంది అని చెప్పారు. ఇంకా సరే అని ఒక 4 చపాతీలు తీసుకున్నారు. ఒక్కొక్క చపాతీకి 10 రూపీస్ అంట. అలా మనం ఎన్ని చపాతీలు తీసుకుంటే అన్ని టెన్స్. ఇంక ఇక్కడ మేము తీసుకున్న దానికి 4 చపాతీలకి 40, కర్రీ వచ్చి 30 రూపీస్ అంట. అలా 70 రూపీస్ అయింది. దీనికన్నా హోటల్లోనే వచ్చేస్తుంది కదా అనిపించవచ్చు, కానీ మనకి తప్పదు, తీసుకోవాలి అనుకుంటే ఇంకా ఆ టైంలో వేరే ఆప్షన్ లేనప్పుడు తప్పదు. కానీ ఆ రేట్లు విన్నాక బాబోయ్ అనిపించింది. మన సైడ్ అయితే చపాతీలు తిన్నా, పరోటాలు తిన్నా, పుల్కాలు తిన్నా కూడా కర్రీస్ వాళ్ళే ఇస్తారు. కానీ ఇక్కడ ఇక్కడ ప్లేట్లో తిన్నా కూడా కర్రీకి వెల అయితే కడతారు. అంత దారుణంగా ఉంటాయి. ప్రతి ఐటెంని కూడా డబ్బులతోనే ముడిపెట్టి ఇక్కడ అమ్మేస్తారు. మా వారిని ఇంక టేస్ట్ ఎలా ఉందండి అంటే పర్లేదు సోసోగా బాగానే ఉందిలే అనేసారు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.